హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. Bombayలో ఎగ్జిబిషన్స్ ఎలా ఉంటాయో చూద్దాం రండి. అందులో ఏమేమి ఉంటాయో తెలుసుకుందాం రండి. Bombayలో ఎగ్జిబిషన్స్ చూడాలంటే టికెట్ మాత్రం ఉండదు. టైమింగ్స్ మార్నింగ్ 11 నుంచి నైట్ 11 వరకు ఉంటుంది. ఎగ్జిబిషన్స్లో ఇక్కడ కుండలు, కూజలు, రోళ్ళు ఇలాంటివన్నీ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ అన్ని సైజుల రోళ్ళు, కుండలు, దీపాలు ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. మనకు ఏవి కావాలిస్తే అవి తీసుకోవచ్చు. చపాతీలు చేసుకునేటివి అండ్ రోలు అనేది ఇక్కడ మహారాష్ట్రలో ఇలా పొడుగ్గా ఉండి దాని మీద దాంతో ఇలా చేస్తారు. మన సైడు రోలు వేరేగా ఉంటుంది, కానీ మహారాష్ట్రలో ఇలా ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్స్లో బుక్స్ కూడా ఉంటాయి. బుక్స్లో చిన్నపిల్లలకు సంబంధించినవి నావెల్స్ ఉంటాయి, స్టోరీ బుక్స్, వంటల బుక్కులు, ఇలా అన్ని రకాల బుక్స్ కూడా ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, పూల తొట్లు పెట్టుకోవడానికి స్టాండులు ఎంత బాగున్నాయో, సైకిల్ షేప్లు మరియు ఇంట్లోకి షోకేస్లో పెట్టుకునే బొమ్మలు ఇవన్నీ కూడా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో, ఇక్కడ చూస్తుంటేనే ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా. రకరకాల పూల తొట్లు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఎగ్జిబిషన్స్లో అన్ని రకాలు అమ్ముతారు. బొమ్మలు చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. పూల తొట్లు, ఫ్లవర్ వాజులు ఎంత బాగున్నాయో చూడండి. మ్యాట్స్ కూడా అమ్ముతారు, యోగా మ్యాట్స్ లేదా ఇంట్లోకి ఇది సాఫ్ట్గా కూడా ఉంటుంది. దీని మీద పడుకోవడానికి కూడా పనికి వస్తుంది. అవసరం లేదనుకున్నప్పుడు దీన్ని ఫోల్డ్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నవి నగలు, ఇలా ఆర్టిఫిషియల్స్వి అన్నీ అమ్ముతూ ఉంటారు. Artificial chains, bangles, ear rings, saris. శారీస్లో అన్ని రకాల శారీస్ ఉంటాయి. గద్వాల్ శారీస్, మంగళగిరి చీరలు, ఉప్పాడ, ఇలా అన్ని రకాల చీరలు కూడా ఉంటాయి. డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. బెంగాలీ కాటన్ ఇవన్నీ కూడా ఉంటాయి. బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. బ్యాంగిల్స్ రకరకాల బ్యాంగిల్స్, మట్టివి, ప్లాస్టిక్వి, ఇలా అన్ని రకాల బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. ఈ ఎగ్జిబిషన్లు బెడ్షీట్లు, టవల్స్ ఇలా అన్నీ అమ్ముతూ ఉంటారు. శారీస్ పెట్టుకోవడానికి బ్యాగ్స్, బ్లౌజెస్ పెట్టుకోవడానికి బ్యాగ్స్ ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. నైటీసు ఇవి కూడా ఉంటాయి. జీన్స్ ప్యాంట్, షర్ట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. కుర్తీస్, ఖాదీ కాటన్ షర్ట్స్ ఇలాంటివి కూడా అమ్ముతారు. కర్టన్స్, పిల్లోస్ ఇవన్నీ కూడా అమ్ముతారు. డ్రెస్సులలో చాలా వెరైటీలు ఉంటాయి. లక్నో డ్రెస్, బెనారస్ ఇలా అన్ని రకాల డ్రెస్సులు కూడా అమ్ముతారు. కలంకారీ ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. హ్యాండ్మేడ్తో చేసిన పర్సులు ఇవి కూడా ఉంటాయి. ఈ ఎగ్జిబిషన్స్లో డ్రెస్సులు, చీరలు, జీన్స్ ప్యాంట్, బెడ్షీట్స్, టవల్స్ ఇలా అన్నీ అమ్ముతారు. డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా అమ్ముతున్నారు. చూడండి ఎంత బాగున్నాయో రకరకాల dry fruits, organic dry fruits ఇలా అన్నీ అమ్ముతారు. రేట్స్ రీజనబుల్గా ఉంటాయి. క్లాత్ మీద ప్రింట్ వేసిన డ్రెస్సులు, బ్యాగులు ఇలా అన్నీ అమ్ముతూ ఉంటారు. పర్సుల షాపులు కూడా చాలా ఉంటాయి. లెదర్ పర్స్, జూట్ పర్స్ ఇలా అన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి, రకరకాల పర్సులు, బెల్టులు, చిన్న చిన్న పౌచులు ఇలా అన్ని రకాలు ఉంటాయి. చెప్పులు కూడా చాలా రకాలు ఉంటాయి. Sandals, women's wear, gents wear అన్ని రకరకాల చెప్పులు కూడా ఉంటాయి. శాండిల్స్, షూస్ ఇలా రకరకాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ పర్సులు, బ్యాగులు ఇలా ఎంత బాగున్నాయో. ఇక్కడ లెదర్ కాకుండా ఇలాంటివి కూడా అమ్ముతూ ఉంటారు. ఇయర్ రింగ్స్, షోకేస్లో పెట్టుకోవడానికి కూడా చిన్న చిన్న బొమ్మలు అవి కూడా ఉన్నాయి. ఇక్కడ బెడ్షీట్స్ అవన్నీ కూడా ఉన్నాయి రకరకాలు. ఈ ఎగ్జిబిషన్స్లో పచ్చళ్ళు, పొళ్ళు, చక్లీలు ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. ఇక్కడ చూడండి, ఎన్నో రకాల వెరైటీస్ చక్లీస్, పాపడి ఇవన్నీ కూడా ఉంటాయి. ఎగ్జిబిషన్స్లో దేవునికి సంబంధించినవి కూడా అమ్ముతారు. ఈ ఎగ్జిబిషన్స్లో రకరకాల సోంపులు కూడా అమ్ముతారు. చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో ఇక్కడ. పిల్లలకు సంబంధించిన వస్తువులు, hair bands, rubber band, clips, bangles ఇలా అన్ని రకాలు, different types of clutches, chains ఇలా ఇవన్నీ అమ్ముతారు. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజులు, వర్క్ బ్లౌజులు ఇవన్నీ కూడా అమ్ముతారు. ఈ ఎగ్జిబిషన్లో రకరకాల కార్పెట్స్, మ్యాట్స్ ఇవన్నీ కూడా అమ్ముతారు. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, కిచెన్కి సంబంధించిన వస్తువులు ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. నైట్ బల్బ్స్ ఇవన్నీ కూడా అమ్ముతారు.
గ్యాస్ క్లీన్ చేసుకునేవి, ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. ఇక్కడ రకరకాల పెయింట్ వేసినవి ఎంత బాగున్నాయో చూడండి. ఇవి వీటితో ఇంటి అలంకరణ చేసుకుంటే ఎంత బాగుంటుంది చూడండి. గోడల కల్లా పెట్టుకుంటే ఎంత బాగుంటుంది చూడండి. ఇక్కడ రకరకాల పచ్చళ్ళు ఉన్నాయి. టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, ఇలా అన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయి. వెజిటబుల్స్ పికిల్స్ ఇలా అన్ని రకాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, షోకేస్లో పెట్టుకోవడానికి ఎన్ని రకాల బొమ్మలు ఉన్నాయో. వుడ్తో చేసిన దువ్వెనలు ఇలా అన్ని రకాలు ఉంటాయి ఈ ఎగ్జిబిషన్స్లో. ఇక్కడ రకరకాల అప్పడాలు ఉంటాయి. రాగి అప్పడాలు, టమాటా బియ్యపిండి అప్పడాలు, మినపప్పు అప్పడాలు, ఉప్పరుడు మిరపకాయలు, ఇలా అన్ని రకాల అప్పడాలు ఉంటాయి. ఈ అప్పడాలు కొనుక్కునేటప్పుడు టేస్ట్ చేసి కూడా కొనుక్కోవచ్చు, మనకు ఏది ఇష్టమైతే అది. గోబీ 65, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. ఇదంతా రెడీమేడ్ పిండి. ఇందులో మనం గోబీ వేసుకొని జస్ట్ అలా కలిపి నూనెలో వేసుకొని కాల్చుకుంటే అయిపోతుంది. ఇక్కడ పాప్కార్న్స్ కూడా అమ్ముతారు. ఇక్కడ రకరకాల కార్పెట్స్ కూడా అమ్ముతారు. వీడియో లెందీ అవుతుంది కాబట్టి నెక్స్ట్ పార్ట్ రేపు చూపిస్తాను చూడండి. అక్క ఇందులో పిల్లలు ఆడుకోవడానికి లేవా అంటే అవి కూడా ఉన్నాయి, రేపు చూపిస్తాను చూడండి. మీ ఊర్లో ఎగ్జిబిషన్స్లో ఏమేమి ఉంటాయి, మరి ఫ్రీగానా లేకపోతే మనీనా, ఇది నాకు కామెంట్ చేసి చెప్పండి.
మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.